Mahilalokam కి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు కార్తీక మాసము బహుళ ఏకాదశి శనివారం కలిసి రావడము చాలా విశేషము. అందులో ఈ ఏకాదశి కూడా చాలా విశేషము. ఎందుకంటే మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు అండి. అధిక మాసంతో ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. అయితే మరి ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే, మురా అనే రాక్షసుని సంహరించడం కోసము శ్రీ మహావిష్ణువు నుండి ఒక కన్యక ఉద్భవించి ఆ మురా అనే రాక్షసుని సంహరిస్తుంది. ఆమెనే ఏకాదశి ఆమె పేరు. ఆ ఏకాదశి అనే కన్యకకు శ్రీ మహావిష్ణువు వరమిస్తాడు. స్వామి, నేను నీ నుండే ఉద్భవించాను, ఇతన్ని సంవరించాను అంటే ఆమె నీకేమైనా వరం కోరుకో ఇస్తాను అంటాడు. అంటే అప్పుడు ఆ ఏకాదశి ఏమని అడుగుతుందంటే, ఎవరైతే నా తిథి రోజు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నిన్ను పూజిస్తారో స్మరిస్తారో వాళ్ళందరికీ కూడా చక్కగా శుభాలు కలగాలి, వాళ్ళు కోరిన కోరికలు నెరవేరాలి, వాళ్ళకు వైకుంఠ ప్రాప్తి కలగాలి అని కోరుకుంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెకు నువ్వు కోరుకున్నట్టుగానే ఈ కోరిక నెరవేరుతుంది అని వరం ఇస్తాడు. అందుకని ఇది చాలా విశేషమైందనమాట. ఈరోజు మనం ఏం చేయాలి? పొద్దున సాయంత్రము రోజంతా కూడా మనము ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించుకోవాలి. తర్వాత ఎవరితోని గొడవలు పడకూడదు, ఎవరిని నిందించకూడదు, బయట చేసిన పదార్థాలను తినకూడదు. మరి ఎక్కువగా మౌనాన్ని పాటించడము మంచిది అంటారు. మరి ఈ విధంగా మనకు నిలవగలిగినంత, మన ఆరోగ్య పరిస్థితిని అనుసరించి ఉండగలిగినంత వరకు మనము ఫలాలు ఏవైనా ఇంటి దగ్గర చేసుకున్న పదార్థాలు స్వీకరిస్తూ విష్ణు సహస్రనామాన్ని, భగవద్గీతను, భాగవతాన్ని పారాయణం చేసుకోవాలి. అయితే ఈరోజు ప్రదోష వేళలో మనము చక్కగా భక్తి శ్రద్ధలతోని విష్ణు సహస్రనామంతోని సుగంధభరిత పుష్పాలతోని విష్ణువును పూజించి నెయ్యి దీపం వెలిగించి పండ్లు ఏవైనా డ్రై ఫ్రూట్స్, బాదంలు అట్లాంటివి మనం నివేదించి మనం స్వీకరించవచ్చు. అయితే ఈ విధంగా చేస్తే మనకు ఇరవై నాలుగు ఏకాదశులు కూడా చేసిన పుణ్యం కలుగుతుంది. ఎన్నో వెయ్యి హోమాలు చేసిన పుణ్యం కలుగుతుంది. మనము తరింపజేస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు, మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి ఇహలోకంలో అని మనకు చెప్పబడింది. స్వయంగా శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో ఈ విషయాన్ని తెలియజేస్తారనమాట. మరియు శ్రీ పరమేశ్వరుడు కార్తికేయునికి తెలియజేస్తాడు ఈ ఏకాదశి యొక్క మహత్యాన్ని. అందుచేత ఇది చాలా విశేషమైన ఏకాదశి కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా, అంటే ఎవరైనా స్త్రీలు పీరియడ్స్ టైంలో ఉంటే కనుక మనము ఎప్పుడైనా ఎల్లవేళలా నామ జపాన్ని చేసుకోవచ్చు, కానీ పూజలు చేయకూడదు. దూరంగా పూజలు చేసే వాళ్లకు దూరంగా ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎప్పుడైనా పీరియడ్స్లో ఉన్నా, మనము ఎక్కడ ప్రయాణంలో ఉన్నా నామ జపం చేసుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని అనుకోండి, స్మరించుకోండి. కానీ పూజలు మాత్రం చేయకూడదు. మిగతా అందరూ చక్కగా చేసుకోండి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.